స్తోత్రం స్తోత్రం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రములు నాయన. ఎవరికి లేని ధన్యతను నాయన మాకు నాకు ఇచ్చినందును బట్టి నీకు వందనాలు, స్తోత్రం తండ్రి. అయ్యా ముందుగా నాయన మా నా అపరాధ దోషాలన్నిటిని బట్టి నాయన మమ్మల్ని క్షమించండి నాయన. అయా తండ్రి, నీ నిమిత్తం నాయన అయ్యా దాసుడు నిలబడుచుండగా నాయన నీ యొక్క పరిశుద్ధాత్మను నీ బిడ్డపై ఉంచండి నాయన. వినుచుండే మాకు అందరికీ నాయన తండ్రి వినగల బుద్ధిని మాకు దయచేయండి తండ్రి. అయ్యా నీకే వందనాలు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను తండ్రి. అయ్యా ఇంకా రావాల్సిన బిడ్డలను నాయన త్వరపడి నడిపించండి నాయన తండ్రి. నీకే వందనాలు చెల్లించుకుంటూ అయ్యా జరగబోవు నాయన ఈ వాక్య కూడికంతట్లో నాయన మీ యొక్క పరిశుద్ధాత్మను తోడుగా ఉంచుతారని నమ్ముచు యేసయ్య నామంలో అడిగి వేడుకొంచు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. మంచిది ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఆరవ రోజు ఈ క్రిస్మస్ ఉదయకాలపు ఆరాధన కార్యక్రమానికి కూడి వచ్చినటువంటి దేవుని పిల్లలైన మీ అందరికీ, అనగా చిన్న బిడ్డలైన వారికి, యవనస్తులైనటువంటి వారికి, స్త్రీలకు, పురుషులకు, అదేవిధంగా మరి వృద్ధాప్యలో ఉన్నటువంటి తండ్రి సమానులైన వారికి, తండ్రి సమానులైన వారికి, పెద్దలైనటువంటి వారందరికీ కూడా మనందరి రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి పరిశుద్ధమైన నామములోనే నా వందనములు శుభములు తెలియజేస్తున్నాను. ప్రియులారా, అందరికీ వందనాలు. ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఒక చిన్న అంశాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఈరోజు మనం ధ్యానం చేసుకోబోయే అంశం ఏంటంటే, అవని అంతా ఆయనదే, ఆయనకు స్థలమేది? అవని అంతా ఆయనదే, ఆయనకు స్థలమేది? ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, అవని అనగా భూమి అని అర్థం. ఏంటమ్మా? అవని అనగా భూమి అని అర్థం అన్నమాట. అయితే ఈ భూమి అంతా ఆయనదే అనగా దేవునిదే. మనకు నివాస యోగ్యమైనటువంటి ఈ భూగోళము లేదా ఈ భూమి ఎవరిది అని మనం ఆలోచన చేసినప్పుడు అది దేవునిది అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. మరి దేవునికి స్థలం ఏది? అవని అంతా ఆయనదే, ఈ భూమంతా దేవునిదే, ఈ సృష్టి అంతా అనగా ఈ విశ్వమంతా కూడా దేవునిదే. మరి ఆయనకి స్థలం ఏది? ఆయన కూడా ఉండాలనుకుంటున్నాడు ఒక స్థలంలో. ఆయనకు ప్రియులరా మరి స్థలం ఏది అని మనం ఆలోచన చేస్తే స్థలము లేదని బైబిల్ చెబుతుంది. ఎక్కడ లేదో అది మనం చాలా జాగ్రత్తగా పరిశుద్ధ గ్రంథాన్ని ఆధారం చేసుకొని ధ్యానం చేసుకుందాం. ఆయనకు దేవుని పిల్లలైనటువంటి వారు చోటు ఇచ్చారా ఆయన నివాసం చేయడానికి అంటే ప్రియులరా, ఇవ్వలేదని మనకు అర్థమవుతుంది. అవని అంతా ఆయనదే, కానీ దేవుని పిల్లలు అనుకున్నటువంటి వారు ఆయన హృదయ వారి యొక్క హృదయాలలో ఆయనకు చోటిచ్చిన వారుగా ఉన్నారా, ఆయనకు స్థలం ఇచ్చిన వారుగా ఉన్నారా అంటే ఈరోజు కోట్ల మంది ఆయనకు స్థలము ఇవ్వని వారుగానే కనబడుతున్నారు మనకి. ప్రియులారా, ఒకసారి ఈ అవని అంతా దేవునిదా, అనగా ఈ భూమి అంతా దేవునిదా అని ఒకసారి మనం బైబిల్ని ప్రశ్న వేస్తే బైబిల్ మనకి ఈ విధంగా సమాధానం ఇస్తుంది. ఒకసారి మీ చేతిలో ఉన్న పరిశుద్ధ గ్రంథాలు అందరు తెరవండి. నిర్గమకాండము పంతొమ్మిదవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు. ఈ అవని అంతా దేవునిదా, అనగా ఈ భూమి దేవునిదా అని మనం బైబిల్ని ప్రశ్న అడిగినప్పుడు బైబిల్ దానికి ఆన్సర్ చెబుతుంది. ఒకసారి నిర్గమకాండము పంతొమ్మిదవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు చదువుదాం.
కాగా మీరు నా మాట శ్రద్ధగా విని
కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధనను అనుసరించి నడిచిన ఎడల
నా నిబంధనను అనుసరించి నడిచిన యెడల మీరు సమస్త దేశ జనులలో
సమస్త దేశ జనములలో
నాకు స్వకీయ సంపాద్యమగుదురు.
సమస్త దేశ జనములలో నాకు స్వ స్వకీయ సంపాద్యమగుదురు. ఆరో వచనం మనం చదువుకుంటే సమస్త భూమియు నాదే కదా.
సమస్త భూమి నాదే కదా.
ఏమంటున్నాడు ఇక్కడ దేవుడు? సమస్త భూమి నాదే కదా అంటున్నాడు ఇక్కడ దేవుడు. అంటున్నాడు, నా పిల్లలారా, సమస్త భూమి నాదే కదా, ఈ భూమి మొత్తం నాదే కదా అని దేవుడు మాట్లాడుతున్నాడు. కానీ ఈరోజు మనుషులు ఈ భూమి నాది అంటున్నారు. ఈ భూమి నాది అని చెప్పేసి ఆ భూమి, ఈ స్థలము నాదని చెప్పుకుంటున్నారు ప్రియులారా. ఏమండి, కొంతమంది అయితే ఈ దేశం మాది, ఈ దేశం మాది అని దేశ నడి మధ్య సరిహద్దులు కూడా ఎవరికి వారు గీసుకుంటున్నారు అనమాట. కొంతమంది అయితే పాటలే పాడుతున్నారు, ఈ ఊరు మనది, ఈ వాడ మనది, ఈ భూమి మనది, ఈ నింగి మనదని పాటలు కూడా పాడుతున్నారు. ప్రియులారా, ఒక విషయం, ఈ లోకములో ఉన్నటువంటి ఆకాశము కానీ, ఆకాశమందున్న సూర్యచంద్ర నక్షత్రములు కానీ, భూమి కానీ, భూమి మీద ఉన్నవి కానీ, భూమి క్రింద ఉన్నవి కానీ, సమస్తమును కూడా ఈ విశ్వమంతా దేవునిదే. నిర్గమకాండం పంతొమ్మిది ఐదు ఆరు వచనాలు మనం చదువుకున్నాం, సమస్త భూమియు నాదే కదా అంటాడు. ఏమంటే మరొక రిఫరెన్స్ మనం చదువుదాం. ద్వితీయోపదేశకాండం పదో అధ్యాయం పద్నాలుగో వాక్యం కూడా చూడండి.
ద్వితీయోపదేశకాండం పదవ అధ్యాయం పద్నాలుగో వచనంలో ప్రియులారా మీరు చూసినట్లయితే, చూడుము ఆకాశము మహాకాశము భూమియు అందున్నంతయు నీ దేవునే నీ దేవుడైన యెహోవావే. ఏమండి? ఆకాశము దేవునిదంట, మహాకాశము దేవునిదంట, ఈ భూమియు అందున్న అంతయు నీ దేవుడైన యెహోవాయే. ఆకాశము, మహాకాశము, భూమి, భూమి అందున్నవంతా, భూమి లోపల ఉన్నవి కూడా దేవుడివే కదా. భూమి మీద ఉన్నవి ఈ జంతువులు కానీ, లేకపోతే ఈ చెట్లు కానీ, ఈ సెలయేళ్ళు కానీ, ఈ పక్షులు కానీ, ఇవన్నీ దేవునివే. మరి భూమి కింద కూడా దేవుడు అనేకమైనటువంటి విలువైనటువంటి వెలగలిగినటువంటి ఖనిజాలు కూడా దేవుడు పెట్టాడు. భూమిలో ఏమేమి దొరుకుతాయి చెప్పండి మనకి? వెండి, బంగారము, పెట్రోలు, ఇంకా ఎన్నో విలువైన ఆయిల్స్ దొరుకుతాయి మనకి కదా. ఇనుము, ఇత్తడి అన్నీ మనకు భూమిలో దేవుడు పెట్టాడు విలువైనవి. కాబట్టి ప్రియులారా, ఆకాశములు దేవునివే, మహాకాశములు దేవునివే, భూమియు దాని దాని మీద ఉన్న అంతయు కూడా నీ దేవుడైన యెహోవావే అంటున్నాడు. నీ దేవుడైన యెహోవావే. దేవుడు మనకు అనుభవించడానికి ఇచ్చాడు ఇవన్నీ. దేవుడు ఆకాశాన్ని మనం అనుభవించడానికి ఇచ్చాడు. దేవుడు భూమిని మనం అనుభవించడానికి ఇచ్చాడు. దేవుడు గాలిని మనం అనుభవించడానికి ఇచ్చాడు. దేవుడు నీరును మనం అనుభవించడానికి ఇచ్చాడు. ఏమండి, ఈ విశ్వాన్ని అంతటిని కూడా ప్రియులారా దేవుని పిల్లలమైన మనం అందరము ఆయనదే అది అయినప్పటికీ మనం అనుభవించడానికి మనకిచ్చాడు ఆయన. ఏమండి, మరొక రిఫరెన్స్ చదువుదాం. కీర్తన పదిహేనవ నూట పదిహేనవ సంకీర్తన పదహారవ వచనం కూడా మీరు త్వర త్వరగా చూడండి. నూట పదిహేనవ సంకీర్తన పదహారవ వచనం, ఆకాశములు యెహోవా వశము, భూమిని ఆయన నరులకిచ్చి ఉన్నాడు. భూమిని ఆయన నరులకిచ్చి ఉన్నాడు. ఆకాశం అంట అది యెహోవా వశములో ఉన్నదంట. భూమిని మాత్రం అది ఎవరికి ఇచ్చాడయ్యా అంటే అది మనుషులకు, అనగా నరులకు, మనందరికీ దేవుడు భూమిని ఇచ్చాడంట. అక్కడ అదేనా రాయబడింది? నూట పదిహేనవ సంకీర్తన పదహారవ వచనం ఒకసారి మీ నోటితో మీరు చదవండి.
ఆకాశము
ఆకాశములు యెహోవా వశము, భూమిని ఆయన అనగా దేవుడు నరులకిచ్చి ఉన్నాడు, నరులకిచ్చి ఉన్నాడు.
భూమిని ఆయన
చాలామంది అంటారు, నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, దేవుడు నాకేం చేశాడు, దేవుడు నాకేమి ఇచ్చాడు, నేను దేవుని సన్నిధికి ఎందుకు రావాలి, నేను దేవుని సన్నిధిలో ఎందుకు చేయాలి, నేను దేవునికి ఎందుకు ఇవ్వాలి, నేను ఎంత చేసాను దేవునికి అంటా ఉంటారు. దేవుడు నీకు ఏమి ఇవ్వలేదా? ఏమి ఇవ్వలేదా నీకు? దేవుడు నీకు ఇవ్వనిది ఏముందో చెప్పండి. ఇక్కడ ఇక్కడ అంటున్నాడు భూమిని ఆయన నరులకిచ్చి ఉన్నాడు అన్నాడు. ఒక భూమినే నీకు ఇచ్చాడు దేవుడు, తెలుసా?
భూమిని దేవుడు నీకు ఇచ్చాడంట. ఇంకేమి ఇవ్వాలి నీకు? ఆకాశాన్ని ఇచ్చాడు, సూర్యుడిని ఇచ్చాడు, చంద్రుని ఇచ్చాడు, నక్షత్రాలు ఇచ్చాడు, గాలినిచ్చాడు, నీరునిచ్చాడు, నిప్పునిచ్చాడు. ఆకాశంలో ఉన్నవి నీవే, భూమి మీద ఉన్నవి నీవే, భూమి కింద ఉన్నవి నీవే, ఇంకా నీకేమీ లేదు దేవుడు. ఇక్కడ అంటున్నాడు దేవుడు ప్రియులారా, ఆకాశములు యెహోవా వశము, భూమిని ఆయన నరులకిచ్చి అన్నాడు. ఈ భూమి ఎవరిది మరి? నాది అని పాటలు పాడుతున్నాం మనం చాలామంది. ఈ భూమి నాది, ఆ ఈ ఆకాశం నాది, ఇంగి ఇంగి నాది పాటలు పాడుతున్నారు. మీకు ఒక విషయం చెప్పనా? ఈ భూమి మనది కాదు, ఈ నేల, ఈ ఆకాశం మనది కాదు, ఏది కూడా మనది కాదు. దేవుడు మనం అనుభవించడానికి దేవుడు మనకిచ్చాడు ఇవంతే. దేవుడు ఇచ్చాడు కాబట్టి వాటిని మనం అనుభవిస్తున్నాం. ఈ జీవితమే మనది కాదు, ఈ బ్రతుకే మనది కాదు. ఈ జీవితాన్ని కూడా, ఈ బ్రతుకు కూడా దేవుడే ఇచ్చాడు మనకి. అవునంటారా కాదంటారా? కాబట్టి ప్రియులరా, ఒకసారి మనం మరొక రిఫరెన్స్ చూద్దాం చూడండి. ఈ భూమి, ఈ భూమి మీద ఉన్న సమస్తము దేవునివే, దేవుడు మనకిచ్చి ఉన్నాడు. కీర్తన ఇరవై నాలుగు మొదటి వచనం త్వర త్వరగా చూడండి. కీర్తన ఇరవై నాలుగవ అధ్యాయము మొదటి వచనం ప్రియులారా.
భూమియు దాని సంపూర్ణతయు,
భూమియు దాని సంపూర్ణతయు, భూమియు దాని సంపూర్ణతయు. భూమి మాత్రమే కాదు, భూమి మీద ఉన్నవి కానీ భూమి కింద ఉన్నవి కానీ భూమియు దాని సంపూర్ణతయు, లోకమును దాని నివాసులను యెహోవావే.
లోకమును దాని నివాస
ఏది నీది, ఏది నాది చెప్పండి? ఏది నీది, ఏది నాది? ఏది నీది కాదు, ఏది నాది కాదు. భూమియు దాని సంపూర్ణతయు, లోకము లోకమందున్నటువంటి నివాసులందరూ కూడా యెహోవావే, దేవునివే. తర్వాత ఆయన సముద్రముల మీద భూమి సముద్రముల మీద పున భూమికి పునాది వేసెను.
ప్రవాహ జలం మీద దాన్ని స్థిరపరచెను.
ఆ భూమికి భూమిని ప్రవాహ జలముల మీద దానిని ఏం చేశారంట? స్థిరపరిచారంట. భూమిని ప్రవాహ జలముల మీద స్థిరపరిచినటువంటి దేవుడు ఎంత గొప్ప దేవుడు అండి నిజంగా. అవని అంతా ఆయనదే. అవని అనగా చెప్పాను కదా, అవని అనగా భూమి లేదా ఈ విశ్వం, ఈ సృష్టి, అవని అంతా ఆయనదే ప్రియులరా. మరి ఆయనకు స్థలమేది? మన కళ్ళకు కనిపించే, మానవ నేత్రాలకు కనిపించేటటువంటి ప్రతీది కూడా అది దేవుడిచ్చిందే, అది దేవుడు చేసిందే. తన నోటి మాట చేత ఈ ప్రపంచములు నిర్మాణమైనవని హెబ్రీ పత్రిక పదకొండు మూడులో మనం చదువుకుంటాం. దేవుడు తన నోటి మాట చేత ఈ విశ్వ విశాల విశ్వాన్ని కలుగు చేశాడు. మనిషిని మాత్రం తన స్వహస్తాలతో చేసుకున్నాడు ఆయన, తన స్వరూపమిచ్చి తన పోలికనిచ్చి. ఒకసారి కొలసి పత్రికలు కూడా మనం చూద్దాం ప్రియులారా. కొలసి మొదటి పత్రిక పత్రిక మొదటి అధ్యాయము పదిహేను పదహారు పదిహేడు వచనాలు ఒకసారి మనం చూస్తే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారి గురించి మరి అక్కడ రాయబడినవన్నీ కూడా ఆయనవే అన్నట్లుగా, ఆయన ద్వారా ఆయన మూలముగా కలిగినట్లుగా మనం చూస్తాం. చూడండి, కొలస్సీ పత్రిక, అపోస్తులైన పౌలు గారు కొలస్సీ అనే పట్టణంలో ఉన్న సంఘానికి రాసిన పత్రిక కొలస్సీ పత్రిక మొదటి అధ్యాయము పదిహేను, పదహారు, పదిహేడు వచనాలు.
ఆయన
ఆయన అనగా యేసుక్రీస్తు, ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు.
అదృశ్య సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఏలయనగా
ఎందుకంటే ఏలయనగా ఆకాశమందున్నవియు భూమి అందున్నవియు అవి కనిపించనివి కానీ, అవి క్షమించండి అవి కనిపించేవి కానీ, అవి కనిపించనివి కానీ, అవి సింహాసనములైనను అమ్మా ప్రభుత్వములైనను, వాక్యం వినండి అమ్మా, ప్ర ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడి ఉన్నవి.
ఆకాశమందున్నవి భూమి యందున్నవి దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజించబడెను. సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజింపబడెను.
సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజింపబడెను.
ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు.
ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు.
ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు.
ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు అని రాయబడింది. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఏమండి, ఈ భూమి క్రీస్తుది, ఈ విశాల విశ్వం అంతా కూడా అది క్రీస్తుది, దేవునిది అది. అయితే అవని అంతా ఆయనదే, మరి ఆయనకి స్థలమేది? అంతా ఆయనదే. ఆయన ద్వారా ఆయన మూలముగా ఆకాశమందున్నవి కానీ భూమి అందున్నవి కానీ అవి కనిపించేవి కానీ కనిపించనివి కానీ ప్రభుత్వములైనను అధికారములైనను సమస్తమును కూడా ఆయన మూలమున ఆయన ద్వారాగా సృజించబడిన ఆయన అన్నిటికీ ముందుగా ఉన్నవాడే, అన్నిటికీ ఆధారభూతుడిగా ఉన్నాడు ప్రియులారా. మరి అవని అంతా ఆయనదే, మరి ఆయనకి స్థలమేది అనేది మనం ఆలోచన చేస్తున్నాం. ఈ ప్రపంచంలో ఉన్న మానవులు దేవునికి చోటిచ్చారా తమ హృదయంలో? ఈ ప్రపంచంలో ఉన్నటువంటి మనుషులందరూ కూడా తమ హృదయంలో దేవునికి స్థలం ఇచ్చారా? రెండు వేల సంవత్సరాల క్రితము మహిమ లోకాన్ని వీడి ఈ మట్టి లోకానికి వచ్చినటువంటి యేసుక్రీస్తు ప్రభు మన కోసం, ఏమండి, మన కోసం పాపులమైన మనల్ని రక్షించడం కోసం యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకమునకు వచ్చాడు. ఆయన వచ్చినప్పుడు ప్రియులారా, ఆయనకు స్థలం ఇచ్చిన వారు ఎవరైనా ఉన్నారా అని మనం ఆలోచన చేస్తున్నప్పుడు ప్రియులారా, ఏమండి, యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన జన్మించినప్పుడు ఆయన తలవాల్చుకొనుటకు ఆయనకు స్థలం ఇచ్చిన వారు కూడా ఎవరు లేరంట ప్రియులారా. ఒకసారి లూకా సువార్త రెండవ అధ్యాయం ఆరో వచనం చదవండి త్వరగా. లూకా సువార్త రెండవ అధ్యాయం ఆరో వచనం త్వరగా చదవాలి. అవని అంతా ఆయనదే, అయినా ఎవరిచ్చారు ఆయనకి స్థలము? ఎవ్వరు ఇవ్వలేదు. ఎందుకు అంత క్రూరత్వము మనం చూద్దాం. ఎందుకు అంత కఠినాత్ములుగా మనుషులు మారిపోయారో చూడండి. లూకా సువార్త రెండవ అధ్యాయం ఆరో వచనంలో ఈ విధంగా రాయబడింది. వారు అనగా యోసేపు మరియములు, వారు అక్కడ ఉన్నప్పుడు, ఎక్కడ? బెత్లెహేం అనేటటువంటి గ్రామములో, యోసేపు మరియములు బెత్లెహేం అనే గ్రామములో ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను గనుక
కుమారుని కని
తన తొలుచూలు కుమారుని కని పొత్తి గుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున, సత్రములో వారికి స్థలము లేనందున.
పొత్తి గుడ్డలతో చుట్టి సత్రములో వారికి
ఎందుకు సత్రములో కూడా వారికి యోసేపు మరియమ్మలకు అదేవిధంగా యేసుక్రీస్తు ప్రభు వారికి ఆ సత్రములో కూడా ఎందుకు స్థలము లేదంటే, అప్పటికే కైసరు ఐగుప్తు వలన ఇదిగో సర్వలోక ప్రజాసంఖ్య రాయవలనని ఆజ్ఞ అయింది. కాబట్టి ప్రపంచంలో ఉన్నటువంటి అనేక మనుషులందరూ కూడా ఆ బెత్లెహేం అనేటటువంటి గ్రామానికి వెళ్ళడం జరిగింది. వెళ్ళడం వెళ్ళటం బట్టి అక్కడ ఏవి ఖాళీలు లేవు, ఇళ్ళు ఖాళీలు లేవు, ఆ సత్రాలు ఖాళీ లేవు. మరి ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఈ లోపల మరియమ్మ గారికి కనుపొద్దులు వచ్చేసినాయి, బిడ్డకు జన్మనిచ్చేసింది. జన్మనిచ్చేసిన తర్వాత ప్రియులారా, అమ్మా కొంచెం తలుపు తలుపు తీయండి, అయ్యా కొంచెం తలుపు తీయండి, మీ ఇంట్లో కొంచెం మాకు స్థలం ఇవ్వండి, ఇదిగో నా భార్య కనుపొద్దులతో ఉంది, నొప్పులతో బాధపడుతుంది, ఈమె మరి డెలివరీ కావడానికి ఎవరైనా కొంచెం దాచుకోవడానికి, కొంచెం చాటుగా ఉండడానికి మీ ఇళ్లలో స్థలం వేయండి, మీ ఇళ్లలో స్థలం వేయండి, మీ ఇళ్లలో స్థలం వేయండి అంటే ప్రియులారా అందరూ తలుపు వేసుకున్న వాళ్ళే. ఈ లోపల యేసుక్రీస్తు ప్రభు వారికి ఆ మహాతల్లి అయినటువంటి మరియమ్మ గారు ఎక్కడో ఒక చోట జన్మనిచ్చేసింది. ఎందుకంటే ఆయన జన్మస్థలము గురించి రాయబడలేదు. ఆయన ఎక్కడ పుట్టాడో, ఏ స్థలంలో పుట్టాడో రాసినట్టయితే ఆ స్థలమును ఈరోజు ప్రజలందరూ కూడా వెళ్ళిపోయి అమ్మో ఈ స్థలం యేసుక్రీస్తు పుట్టినటువంటి స్థలమని ఆ స్థలాన్ని ఆరాధించేవాళ్ళు మనుషులు. అందుకని దేవుడు ఆ అక్కడ బెత్లెహేం అనే గ్రామంలో యేసుక్రీస్తు ఏ స్థలం ముందు పుట్టాడో బైబిల్ గ్రంథంలో మెన్షన్ చేయలేదు. ఆయన ఎక్కడో పుట్టాడు. పుట్టినటువంటి యేసుక్రీస్తుని ప్రభు వారిని మరి పండబెట్టాలి కనుక, రెస్ట్ తీసుకోవాలి కనుక సత్రములో స్థలము లేనందున తీసుకువెళ్ళిపోయి ఎక్కడ పడుకుని పెట్టారంటే ప్రియులారా, పశువుల తొట్టిలో పడుకోబెట్టారంట. ఎక్కడ పడుకోబెట్టారమ్మా? సర్వలోకాలను సృష్టించినటువంటి సృష్టికర్త అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు మహిమ లోకాన్ని వీడి ఈ మట్టి లోకానికి కన్యమరియమ్మ తల్లి గర్భములో గుండా శిశువుగా ఆయన పుట్టినప్పుడు ప్రియులారా, ఆయనకి మరి చేర్చుకోవడానికి ఎవ్వరు కూడా తమ ఇళ్లలో స్థలం ఇవ్వలేదంట. చూడండి, అక్కడ ఆయన పడుకోబెడటానికి స్థలము లేనందున పశువుల పాకలో ఒక పశువుల తొట్టి కనపడినప్పుడు ఆ తొట్టిలో ప్రియులారా సర్వలోకాలను సృష్టించినటువంటి సృష్టికర్త అయినటువంటి బాలుడైనటువంటి పసిబాలుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువాన్ని ఆ మురికి కంపు కొట్టేటటువంటి ఆ పశువుల పాకలో అదిగో ఆ కుడితి తొట్టిలో యేసుక్రీస్తు ప్రభువారు పరుండబెట్టబడ్డబడ్డాడు. ఆ తొట్టిలో యేసుక్రీస్తు ప్రభువారు పరుండ పెట్టబడ్డాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వారు అక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను గనుక తన తొలుచూలు కుమారుని కని పొత్తి గుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఏం చేశారు? ఆయనగా యేసును పశువుల తొట్టిలో పరుండబట్టెను. పశువుల తొట్టిలో. ఏమండి, మనం పుట్టినప్పుడు ఎవరైనా తీసుకెళ్లి పశువుల తొట్టిలో పడుకోబెడతారా? చెప్పండి త్వర త్వరగా. మనము నీవు లేను లేదా ప్రపంచంలో ఎవరైనా పుట్టినప్పుడు ఎవరినైనా తీసుకెళ్ళి పుట్టగానే పశువుల తొట్టిలో పండేసే వాళ్ళు ఎవరైనా ఉండారా ప్రియులారా? మా ఇంటికి తీసుకురండి, మా ఇంటికి తీసుకురండి, మా ఇంటికి తీసుకురండి అని మెప్పుల కోసమైనా తీసుకొచ్చి పండబెట్టుకుంటారు కదా.
ఆ రోజు ఉన్నటువంటి జనాంగం చూడండి ప్రియమైన దేవుని పిల్లలారా, ఆ రోజునటువంటి మనుషులు ఎంత క్రూరులుగా మారిపోయారు, ఎంత మానవత్వం లేని వారుగా మారిపోయారు. అయ్యో ఆ ఆడబిడ్డ చూస్తే కడుపుతో ఉందే, నొప్పులతో బాధపడుతుందే, భర్త చూస్తే దుఃఖంలో ఉన్నాడే, అయ్యా మీ ఇళ్లలో స్థలం ఏంటి అయ్యా అంటే అందరూ తలుపులు వేసుకున్న వారే తప్పితే ఎవరు కూడా తమ ఇళ్లలో స్థలం ఇచ్చినటువంటి వారు కాదు. చివరికి పాపం ఎక్కడో జన్మనిచ్చింది ఒక అనామకురాలుగా యేసుక్రీస్తు ఒక దిక్కులేని వాడిగా పుట్టాడు ప్రియులారా. తీసుకెళ్లి పశువుల తొట్టిలో పడుకోబెడితే ఆ పేడ కంపు, ఆ టాయిలెట్ కంపు, అక్కడ ఉన్నటువంటి ఆ మురికి తొట్టిలో ఉన్నటువంటి ఆ కంపు అంతా కూడా యేసుక్రీస్తు అనుభవించాడు ప్రియులారా. ఆ బాధను అనేది భరించాడు. ఆయన పుట్టగానే ఆ పసి వయసులోనే, తెలిసి తెలియనటువంటి ఆ వయసులోనే యేసుక్రీస్తు ప్రభువారు ప్రియులారా ఆ స్మెల్ అంతా భరించినటువంటి వాడు ప్రియులారా. ఎవరైనా ఆయనకు స్థలం ఇచ్చారని మనం ఆలోచన చేస్తే ప్రియులారా, ఆయన శరీరధారిగా ఈ లోకంలో పుట్టినప్పుడు ప్రియులారా ఎవరు కూడా ఆయనకు స్థలం ఇవ్వలేదు ప్రియమైన దేవుని బిడ్డలారా. ఎవరు ఇదిగో మా ఇంట్లోకి రండి అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభు వారిని ఆహ్వానించినటువంటి వారు కాదు. ఒకసారి లూకా సువార్త తొమ్మిదో అధ్యాయము యాభై ఏడో వచనం కూడా త్వరగా చదువుదాం ఈ సందర్భంలో, త్వర త్వరగా ఏమండి త్వర త్వరగా చూడండి. లూకా సువార్త తొమ్మిదో అధ్యాయము యాభై ఏడో వచనం, వారు మార్గమును వెలుచుండగా ఒకడు నీవెక్కడకు ఎక్కడకు వెళ్ళినను నీ వెంట వచ్చేదనని యేసుక్రీస్తు ప్రభు వారితో చెప్తున్నాడంట.
వారు ఆ మార్గం వెళుచుండగా ఒకడు, నీవెక్కడికి వెళ్ళినను నీ వెంట వచ్చేదనని
ప్రియమైన దేవుని వల్ల మీకు ఒక విషయం చెప్తున్నానమ్మా, యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలో పుట్టి పెరిగి పెద్దవాడై ముప్పై మూడున్నర సంవత్సరాలు వచ్చినప్పుడు ఆయన పగలంతా ప్రజల మధ్యలోనే ఉండి దేవుని మాటలు చెప్పేవాడంట. రాత్రి కాగానే ఒలీవల కొండకెళ్ళి రాత్రంతా ప్రార్థనలో దేవునితో గడిపేవాడంట. అర్థమవుతుంది కదా? అయితే ఒకానొక సందర్భంలో ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులు మార్గమున వెళుచూ ఉండగా ఒకడు నీవెక్కడికి వెళ్ళినను నీ వెంట నేను వచ్చేదనని ఆయనతో అన్నాడంట. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు అతనితో అన్నాడు, అందుకు యేసు, నక్కలకు బొరియలను ఆకాశ పక్షులకు గూళ్ళను నివాసములను కలవు గాని మనుష్య కుమారుడు తలవాల్చుకొనుటకు స్థలమైనను లేదంట. చూడండి ప్రియులారా, ఏమండి యేసుక్రీస్తు ప్రభువారు తన నోట గురించి తానే చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు మనం ఆలోచన చేస్తే, నక్కలకు భూమిలో బొరియలున్నాయి, నక్కలకు భూమిలో అనగా నివాసాలు ఉన్నాయి, ఇళ్ళున్నాయి, ఆకాశ పక్షములకు గూళ్ళున్నాయి, నివాసాలు ఉన్నాయి. కానీ మనిషి కుమారుడు తలవాల్చుకొనుటకైనను, తలవాల్చుకొనుటకైనా అర్థం ఏంటి చెప్పండి? తలవాల్చుకొనుటకైనా అర్థం ఏంటంటే కాసేపు ఇలాగా ఇలా వాల్చుకొని పడుకోటైనా కూడా ఏం లేదంట, ఈ భూమి మీద స్థలము లేదంట. అసలు ఈయన ఎవరు? ఈయన ఔన్నత్యం ఏంటి? ఇది ఎంత గొప్పవాడు? కలిగి ఉన్నది ఏది కూడా ఈయన లేకుండా కలుగులేదే. సమస్తము ఆయన మూలమున ఆయన ద్వారా కలుగు చేయబడినవి. సమస్తానికి ఆధారభూతుడైనటువంటి వాడు ఈయన, సృష్టికర్త అయినటువంటి ఈయన ఈ లోకానికి వచ్చినప్పుడు ప్రియులారా ఎక్కడా స్థలం ఇవ్వలేదు ఆయనకి. కనీసం తలవాల్చుకొనుటకు అయినా కూడా ఆయనకు స్థలము లేదంట. అవని అంతా ఆయనదే, అయినా ఆయనకి స్థలము లేదు. ఎవ్వరు ఆయనకి స్థలం ఇవ్వలేదు ప్రియులారా. పగలంతా ప్రజల మధ్యలో ఉండి దేవుని మాటలు చెప్పాడు, రాత్రి కాగానే ఒలివల కొండకి వెళ్ళిపోయి ఆయన ప్రార్థన చేసుకున్నాడు. కాబట్టి ప్రియులారా, అవని అంతా ఆయనదే కానీ ఆయనకి స్థలం ఇచ్చినటువంటి వారు ఎవరు కూడా ఆయనకి లేదు.
ఇంకొక విషయం ఏంటంటే ప్రియులరా, ఆయన చనిపోయాడు, సర్వలోక ప్రజల కొరకు ఆయన చనిపోయాడు. ఆయన చనిపోయిన తర్వాత ఆయన పార్థివ దేహాన్ని పాతి పెట్టడానికి కూడా తనకంటూ ఒక ఆరు అడుగుల స్థలాన్ని, మూడు అడుగులు వెడల్పు, ఆరు అడుగుల స్థలాన్ని కూడా ఈ భూమి మీద ఆయన సంపాదించుకోలేదంటే మీరు నమ్ముతారా? మరి యేసుక్రీస్తు చనిపోగానే యేసుక్రీస్తు యొక్క భూస్థాపన కార్యక్రమాన్ని ఎవరు జరిగించారు? ఆయన పార్థివ దేహాన్ని ఎక్కడ పెట్టారే అంటే అరిమత యోసేపు అనేటటువంటి వ్యక్తి తాను బ్రతికుండగానే తన కొరకు తొలిపించుకున్న రాతి సమాధిలో యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క దేహాన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టాడు. ఒకానొక సందర్భంలో యేసుక్రీస్తు ప్రభు వారు అలాగా గలిలయ సముద్రం మీద అలా పోతుంటే పడవలో వాడు అమరంలోకి వెళ్ళి తడగడ మీద ఇలా పెట్టుకొని తలవాల్చుకొని పడుకున్నాడంట. సముద్రం ఏమైనా నిద్రపోనిచ్చిందా? గాలి ఏమైనా నిద్రపోనిచ్చిందా? శిష్యులు ఏమైనా రెస్ట్ తీసుకొని ఇచ్చారా? అయ్యో మేము చచ్చిపోతున్నాం అయ్యా, నీకు చింతలేదా, లేవు అన్నాడు. అక్కడ కూడా రెస్ట్ లేదు, తలవాల్చుకోవడానికి అక్కడ కూడా ఆయన స్థలం లేదు ప్రియులారా. ఎవరైనా భూమి మీద బ్రతుకున్నప్పుడు ఎవరైనా ప్రభువా మా ఇంట్లోకి వచ్చి ఈరోజు రెస్ట్ తీసుకో, ప్రభువా మా ఇంట్లోకి ఈరోజు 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 చక్కగా పడుకో మా ఇంట్లో అని ఎవరైనా పిలిచారంటే ఎవ్వరు ఆయన ఆహ్వానించిన వారు కాదు, కానీ ఎవ్వరు ఆయన ఇంట్లో స్థలం ఇచ్చిన వాడు కాదు. పగలేమో సొసైటీలో ఉండేవాడు, రాత్రిగామన అడవిలో ఉండేవాడు. ఇక ఫైనల్గా ప్రియులారా, మత్తయి సువార్త ఇరవై ఏడు యాభై తొమ్మిదిలో యోసేపు మరియంత యోసేపు తన రాతి తలములో సమాధులు ఆయన పెట్టినట్టుగా మనం చూస్తాం. కాబట్టి ప్రియులారా, ఆయన భూమి మీద ఎక్కడో ఒక స్థలములో ఉండాలనుకుంటున్నాడు ప్రియులారా. కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము, క్షమించండి, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు మీరు రాసుకోండి, టైం లేదు కనుక మీరు తర్వాత మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పదహారు పదిహేడులో మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుడు మీలో నివసించుచున్నాడని మీరు ఎరుగా మీరు మీ సొత్తు కారు, మీరు విడువబెట్టి కొనబడిన వారు కనుక మీ దేహంతో దేవుణ్ణి మహిమపరచమని చదువుకుంటాం. అంటే ప్రియులారా, దేవుడు నివాసించాలనుకుంటున్నాడు. దేవునికి ఒక స్థలం కావాలంట. దేవుడు నివసించే స్థలము ఏదయ్యా అంటే మన హృదయమే దేవుడు నివసించేటటువంటి స్థలము. ఆ స్థలములో ఈరోజు దేవుడు నిన్ను అడుగుతున్నాడు, అమ్మా అయ్యా మీ హృదయంలో నాకు స్థలం ఇస్తారా? మీ హృదయంలో స్థలం ఇస్తారా? మీ దేహంలో నాకు స్థలం ఇస్తారా? ఇదిగో నేను తలుపు నొద్ద నుండి, హృదయం అనే తలుపు నొద్ద నుండి తట్టుచున్నాను. ఎవడైనాను నా స్వరం విని నాకు తలుపు తెరిస్తే నేను నా తండ్రి, నా తండ్రితో పాటు పరిశుద్ధాత్ముడు ముగ్గురు కూడా వచ్చేసి మీతోనే మేము ఉంటాం అంటున్నాడు దేవుడు. ఏమండి, ఇదిగో ఈయనకు మీరు స్థలం ఇచ్చేవారుగానే ఉన్నారా? ఇంకా ఎవరైనా సరే యేసుక్రీస్తు ప్రభువారికి మీ హృదయాల్లో స్థలం ఇవ్వకుండా, మీ హృదయాల్లోనికి ఆయన్ని చేర్చుకోకుండా ఇంకా ఆయన్ని వెలుపలకే నిలబెట్టి ఆయనను దుఃఖపరుస్తూ ఉన్నారేమో. క్రిస్మస్ పండుగ వచ్చిందని చెప్పేసి సంబరాలలో సందరాల్లో మరిగిపోయి క్రీస్తుకి నా హృదయంలో నేను స్థలం ఇవ్వాలి, క్రీస్తు నా హృదయంలో నేను చేర్చుకోవాలని అనే ఆలోచన కూడా లేకుండా ఇంకా ఎవరైనా ఉన్నారేమో. అవని అంతా ఆయనదే, కానీ ఇదిగో నీ హృదయంలో ఉండాలనుకుంటున్నాడు ఆయన. నీ హృదయం అనే గుండె గుడిలో కొలువై ఉండాలనుకుంటున్నాడు. నీ హృదయంలో నువ్వు ఆయనకి స్థలం ఇచ్చే ఇచ్చేదానిగా ఉన్నావా? ఎందరు ఇచ్చారండి ఈరోజు యేసుక్రీస్తు ప్రభు వారికి తమ హృదయంలో ఎంతమంది స్థానం ఇచ్చారు, ఎంతమంది స్థలం ఇచ్చారు? దా ప్రభువా నా హృదయంలో ఉండు నాయన, నా హృదయం అనే ఈ గుండె గుడిలో నువ్వు కొలువై ఉండు నాయన అని చెప్పేసి ఎవరు ఎంతమంది మీ హృదయాలలో దేవునికి స్థానం ఇస్తున్నారు ప్రియులారా? అవని అంతా ఆయనదంట, కానీ ఆయన నివసించడానికి మాత్రం ఏమి లేదంట, మనుషులలో స్థలం అనేది లేదంట. ఇంకా ఎవరైనా యేసుక్రీస్తు ప్రభువును స్వరక్షకునిగా అంగీకరించకుండా, బాప్తీసం తీసుకోకుండా ఇంకా నువ్వు పండుగ చేసుకుంటే అది నీ సంతోషం కోసం, నీ ఆనందం కోసం, కానీ ఆయనకి ఏ సంతోషం లేదు నీ వల్ల, ఆయనకి నీ వల్ల దుఃఖం తప్పితే. కాబట్టి ప్రియులారా, అవని అంతా ఆయనదే, ఆయనకు స్థలము లేదు. దేవుడి కొద్ది మాటలు మన వేడుకల్లో దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన ఉన్నతమైన ఘనమైన నామానికి స్తోత్రాలు ప్రభా. తండ్రి, నీవు నాకు అనుగ్రహించినటువంటి కొద్దిపాటి జ్ఞానంతో అయా కొన్ని క్లుప్త వివరణ మీ పిల్లలకు నేను తెలియజేశాను ప్రభా. అయా నీ మాటలు విన్నటువంటి నీ బిడ్డలందరూ కూడా తండ్రి, అవని అంతా అనగా ఈ విశ్వమంతా యేసుక్రీస్తుదే అయినప్పుడు, ఇదిగో ఆయన ఈ లోకానికి వచ్చినప్పుడు ప్రభా, ఎవరు కూడా ఆయనకి తమ ఇండ్లలో కానీ తమ హృదయంలో కానీ ఎవరు స్థలం ఇచ్చిన వారుగా మాకు కనపడలేదు ప్రభా. ఇదిగో ఈ తరములోనే ఉన్నటువంటి మేమైనా సరే మా హృదయములో నీకు స్థలం ఇచ్చేవారుగా, అయా మా యొక్క గుండె గుడిలో నువ్వు కొలువై ఉండడానికి నిన్ను మేము ఆహ్వానించేవారంగా ఉండడానికి సహాయం చేయండి. ఇదిగో తండ్రి, ఇంకా ఎవరైనా సరే యేసుక్రీస్తు నా కొరకు పుట్టాడని పండుగ చేస్తూ, ఇంకా తండ్రి ఆయనను అయ్యా వెలుపటిని నిలబెట్టి ఆయనను దుఃఖపరుస్తూ తన హృదయం అనేటటువంటి ఇంటిలోనికి ఆలయములోనికి ఆయనకు స్థలమిచ్చి వారిని చేర్చుకోకుండా ఇంకా ఆయన దుఃఖపెడుతూ ఉంటే, ఈ క్రిస్మస్ పండుగ దినాల్లోనైనా సరే యేసుక్రీస్తుని సురక్షకునిగా అంగీకరించి తమ హృదయములో ఆయనకు స్థానమిచ్చి స్థలమిచ్చి ఆయన నమ్ముకొని బాప్తీసం తీసుకొని తమ పాపాలు కడిగి వేసుకొని మారు మనసు పొందుకొని నిజమైనటువంటి క్రిస్మస్, నీవు ఆనందపడే క్రిస్మస్, నీవు సంతోషపడే క్రిస్మస్ నీ బిడ్డలు చేయనట్లు సహాయం చేయమని, చెప్పబడిన ప్రతి మాట మీ బిడ్డల జీవితంలో ఫలం తీసుకొచ్చేది కూడా సహాయం చేయమని, ఈరోజు మా సంఘాన్ని ప్రేమించి టీ తీసుకొచ్చిన బిడ్డల కుటుంబాన్ని, సుభాషిని కుటుంబాన్ని కూడా మీరు దీవించి ఆశీర్వదించమని యేసు నామమున ఈ ప్రార్థన మీకు సమర్పించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.